Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో అవిసె గింజలతో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూస్తున్నాం. అవిసె గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా మన హెయిర్కి ఈ మధ్యకాలంలో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్తో సంబంధం లేకుండా ఎక్కువగా హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంది. మనం తీసుకునే ఫుడ్ ఎంత హెల్తీగా ఉంటే మన హెయిర్ కూడా అంత బాగుంటుందండి. ఈ అవిసె గింజలు మన హెయిర్కి చాలా మంచిది గ్రో అవడంలో. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో ఒక కప్పు వరకు అవిసె గింజల్ని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవిసె గింజలు త్వరగా ఫ్రై అయిపోతాయండి, మాడిపోతాయి. చూసుకొని వేయించుకోండి. తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో హాఫ్ కప్పు వరకు పల్లీలు కూడా వేసుకొని పల్లీలు కూడా చిటపటలాడేంత వరకు లోపల వరకు బాగా వేగిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు తెల్ల నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఇందులో కావాలంటే జీడిపప్పులు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పావు కప్పు వరకు బాదం పప్పును కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. నేను బాదం పప్పు మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి కూడా వేసుకుంటే చాలా మంచిది, ఇంకా హెల్త్కి కూడా. వేసుకొని బాగా వేయించేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ పలుకులు పలుకులుగా తగిలేలాగా గ్రైండ్ చేసుకోండి. మనకి తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది లడ్డు తినేటప్పుడు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మీరు వేయించుకున్నవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతో ఏ కప్పుతో అయితే మనం అవిసె గింజలు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు బెల్లం తురుముకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒకటి పావు కప్పు బెల్లం వేసుకుంటే బాగా కలిపేసి మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకొక పల్స్ తిప్పుకున్నారంటే బెల్లం అనేది ఈ పిండిలోకి బాగా కలిసిపోతుంది. స్వీట్ అనేది బాగా కలిసిపోతుంది. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ బాగా కలుపుకొని లడ్డూస్ లాగా చుట్టుకుంటే అవిసె గింజల లడ్డు రెడీ అయిపోతుంది. ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే పది రోజుల వరకు కూడా లడ్డూస్ అనేవి చాలా ఫ్రెష్గా బాగుంటాయండి. టేస్ట్ కూడా ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది. రోజుకి ఒక్క లడ్డు పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. హెయిర్కి కూడా చాలా మంచిది. ఈ లడ్డూస్ తినడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కూడా కంట్రోల్ అయిపోతుందండి. చాలా మంచిది హెల్త్కి కూడా. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా చేసేసి మీ ఇంట్లో అందరికీ కూడా టేస్ట్ చేయించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన ఛానల్లో ఇంకా చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you so much.